అజయ్, వెంగముక్కపాలెం మాది. ఈ శ్రీకర విల్లాస్కి మొత్తం మెటీరియల్, మట్టి, శాండు, మెటీరియల్ అంతా నేనే సప్లై చేసిందన్న. నేను గత ఆరు నెలల నుంచి మట్టి తోలుతా ఉన్నాను. ఇది ప్రతి ఒక్క ఐటెం నేనే తోలేను. నా నా సొంత డబ్బులు, నా ల్యాండ్ ఒకటి తాకట్టు పెట్టి ఇరవై రెండు లక్షల రూపాయలు డీజిల్ పెట్టుబడి పెట్టి నేనే తోలేను. మొత్తం మెటీరియల్ కూడా మెటీరియల్తో సహా మొత్తం ఫిల్ చేసాను. ఇదంతా ఫిల్ చేశాను. ఏడు నెలలు తోలేను. నాకు కోటి రూపాయలు డబ్బులు రావు. నలభై లక్షల దాకా నాకు క్యాష్ ఇచ్చారు. నలభై రెండు లక్షలు నలభై రెండు లక్షల దాకా ఇచ్చారు. నాకు ఇంకా మిగతా అమౌంట్ యాభై ఏడు లక్షల దాకా రావాలి. నేను ఫోన్ చేస్తే కొండా భాస్కర్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయట్లేదు. మా మమ్మీ సెల్తో చేస్తే అది రిసీవ్ చేయట్లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి కలిస్తే లాభకి ఎలా చేయట్లేదు. అట్లా కలుస్తూ కలుస్తానే ఉన్నాను నేను కదా, ఒక సంవత్సరం నుంచి కలుస్తానే ఉన్నాను. నన్ను బాగా ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పెడతానే ఉన్నారు, నన్ను భయంకరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఫోన్లు చేస్తే ఫోన్లో బెదిరిస్తూ ఉన్నారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి గుప్తా సుబ్బారావు గారితో ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెట్టే నన్ను అడిగారు, అది కూడా క్వశ్చన్ చేశారు. దానికి కూడా సార్ నా నా నేను చేసిన కష్టమే సార్ మిమ్మల్ని అడుగుతుంది. నాకు మిమ్మల్ని ఎక్స్ట్రా మేము ఏం అడగలేదు. నా చేసిన కష్టం నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నాకు వాళ్ళు వీళ్ళు నేను ఎక్కువ డబ్బులు ఏం అడగలేదు. నాకు రావాల్సిన పేమెంట్ నన్ను ఏం అడుగుతున్నా. నా నెంబర్లన్నీ బ్లాక్లో పెట్టేశారు.
భాస్కర్ రెడ్డి గారితో మీరే డైరెక్ట్ మీకే
మేమే మా మమ్మీ గారు నేను డైరెక్ట్గా కలిసి వెళ్ళి కలిసి మాట్లాడి
కాంట్రాక్ట్ తీసుకుంది కూడా మీరే కదా.
మేమే వెళ్ళి కలిసి మాట్లాడింది. ఆయనతో వేరే వర్క్ చేస్తుంటే అక్కడ వేరే వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ తీసుకుంటే అతను డబ్బులు ఇవ్వలేదు. మేము వర్క్ ఆపేసాం. ఫస్ట్ సగంలోనే వర్క్ ఆపేసాం. తర్వాత భాస్కర్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి పర్సనల్గా అక్కడ రూమ్కి పిలిపించుకొని, మీరు ఎవరితో పని లేదు, మీరు పని చే మీరు వర్క్ చేయండి, నేను రాసిస్తాను, మీకు కావాలని అమౌంట్ కూడా నేను రాసిస్తాను రాసిస్తానంటే నేను ఎలక్షన్ గొడవలో ఉన్నాను, ఎలక్షన్ హడావిడిలో ఉన్నాను, తర్వాత మాట్లాడుకుందామని చెప్తే మేము సానుకూలంగా వెళ్ళిపోయాము. పర్సనల్ కలిసి కాళ్ళకి గడ్డం కూడా కాళ్ళు కూడా పట్టుకున్నాను నేను, నా మమ్మీ పని చేసి మేము పని చేసి మా చాకరీ పెట్టి మేము వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాం పోయి. మేము ఒక ఎస్సీ మాలని మమ్మల్ని పట్టించుకొని పట్టించుకోలేదు. ఇక్కడికి వస్తే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు అడ్డు ఇంకో గేట్ నుంచి తిరిగి వెళ్ళిపోయాడు. మాకు మేము అడ్డు వచ్చి నుంచుంటే ఇంకో గేట్కి వెళ్ళిపోయి నుంచున్నాడు భాస్కర్ రెడ్డి గారు. మేము ఆ బాధ చెప్పుకుందాం అనుకుంటే అడ్డబాటికి వెళ్ళిపోయారు. మాకు ఎవరు సార్ న్యాయం చేసేది? ఇంకా మీరే న్యాయం చేయాలి సార్ మీడియా వాళ్ళు.